వైసీపీ నేతల నోటి దురుసు మాటలతోనే వైసీపీ పార్టీకి పతనం తప్పదని సోమరాజుపల్లి tdp నాయకులు దేవిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. శనివారం indukurupet మండలంలోని సోమరాజుపల్లి గ్రామంలో auto కార్మికుల ఆధ్వర్యంలో auto డ్రైవర్ల సేవలో పథకం ప్రారంభోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సోమరాజుపల్లి tdp నాయకులు Devireddy Chandramohan Reddy, distributary committee vice chairman Devireddy Ravinder Reddy, AMC మాజీ డైరెక్టర్ ఏదూరు చెన్నయ్య విచ్చేశారు. ఈ సందర్భంగా auto కార్మికులతో కలిసి ర్యాలీ చేపట్టారు. అనంతరం వారు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం కార్మికులకు ఎప్పుడూ అండగా ఉంటుందని తెలిపారు. వైసీపీ నేతలు కొందరు తాము అధికారంలోకి వస్తే చేయబోయే అభివృద్ధి కార్యక్రమాల గురించి చెప్పాలి తప్ప తాము అధికారంలోకి వస్తే ఎలా పగ తీర్చుకుంటామో చెప్పడం సిగ్గుచేటని అన్నారు. వైసీపీ నేతల మాటలతో వైసీపీ పార్టీకి పతనం తప్పదన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆలోచనలతో రాష్ట్రం మరింతగా అభివృద్ధి చెందుతుందని చెప్పారు. స్థానిక శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి నాయకత్వంలో నియోజకవర్గంలోని అన్ని వర్గాల ప్రజలు సుఖ సంతోషాలతో ఉన్నారన్నారు. ఈ కార్యక్రమంలో ఈదూరు వినోద్, హరి, నాగిరెడ్డి, వెంకటరమణయ్య, షరీఫ్ మరియు auto కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
ప్రశాంత్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలే. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలే. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలే. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలే. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
చంద్రబాబు నాయుడు గారు ఉచిత బస్సులు పెట్టి మేమంతా ఇబ్బంది పడుతున్నామని ఈ 15,000 రూపాయలు సహాయం చేసినందుకు ఆయన ధన్యవాదాలు.
చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 పథకాల్లో ఆటోకి 15,000 ఇస్తానని చెప్పలేదు. కానీ auto కార్మికులు ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి అండగా ఉంటారు, తెలుగుదేశం పార్టీ అభిమానులు కాబట్టి వాళ్ళ బాగు చూడాలనే ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం 15,000 రూపాయలు ప్రతి auto కార్మికుడికి లైసెన్స్ ఉండి auto owner అయి ఉంటే, సీ బుక్ ఉంటే ప్రతి ఒక్కరికి కూడా 15,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. ఈరోజు చెప్పిన ప్రతి పథకాన్ని ఏదైతే ఆ రోజు ఎలక్షన్ మేనిఫెస్టోలో సూపర్ 6 పథకాలు చెప్పారో గెలవంగానే 4,000 రూపాయలు వృద్ధులకి, వికలాంగులకి 6,000 రూపాయలు పెన్షను, ఇవన్నీ కూడా తూచా తప్పకుండా ఈరోజు పెన్షన్లు ఇవ్వడం జరుగుతూ ఉంది. మన ఎమ్మెల్యే గారు ఏ నియోజకవర్గంలో ఏ గ్రామంలో కూడా ఏ ఒక్క కార్యకర్తని, నాయకుడిని ప్రతి ఒక్కరిని కూడా పలకరిస్తూ అందరి ఆదర అభిమానాలు పొంది ఈరోజు జిల్లాలోనే ఒక ఉత్తమమైన ఎమ్మెల్యేగా పేరు ప్రతిష్టలు తెచ్చుకున్న ఎమ్మెల్యే గారు మన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు. అదేవిధంగా మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీ గారు చెప్పినవి ఏ ఊర్లో ఏ అవసరాలు ఉన్నాయో ఈ రోజుకి ప్రతి ఒక్కరు కూడా ఏ గ్రామంలో కూడా మసీదులు, చర్చిలు, దేవాలయాలు ఇటువంటి అన్నిటికి కూడా వాళ్ళ ఉదార స్వభావంతో వాళ్ళ ట్రస్ట్ ద్వారా అన్ని కార్యక్రమాలు ఏ ఒక్క ఇబ్బంది ఉన్నా కూడా 10 మంది పోయి మాకు ఈ సమస్య ఉందమ్మా, మాకు ఈ దారి అవసరం ఉంది, లేదు మాకు ఈ శ్మశానం అవసరం ఉంది, లేదు మాకు ఈ చర్చికి ఇది అవసరం ఉందని చెప్పి ఏ గ్రామంలో ఎవరు అడిగినా కూడా మాట నిలబెట్టుకుంటూ ప్రతి ఒక్కరికి ఇచ్చిన మాటకి కట్టుబడి పనిచేసే ఎమ్మెల్యే ఎవరన్నా ఉండారంటే అది వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు అని కూడా మీకు ఒకసారి తెలియజేస్తా ఉండా. మనం ఆమెకి 54,000 ఓట్ల మెజార్టీ, 59,000 ఓట్ల మెజార్టీ మనం ఇస్తే ఆ ఓట్ల మెజార్టీని నేను నిలదొక్కుకోవాలా, ప్రజలు నా మీద నమ్మకంతో నాకు ఇంత మెజార్టీ ఇచ్చారు, నేను పేద ప్రజలకు చేస్తాననే నమ్మకం పేద ప్రజల్లో నా మీద పెట్టుకున్నారు కాబట్టి వాళ్ళ ఆశలను నిలబెట్టాలా అనే దృఢమైన సంకల్పంతో ఈరోజు మన ఎమ్మెల్యే గారు పనిచేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు ఇద్దరు కలిసి కూడా మన ముఖ్యమంత్రి గారి దగ్గర ఏవైతే మన నియోజకవర్గానికి హామీలు ఇచ్చారో ఆ హామీలు తూచా తప్పకుండా చేసేదానికి వాళ్ళు కట్టుబడి ఉన్నారు. వాళ్ళు పని చేసేదానికి సీఎం గారి దగ్గర నిధులు తెచ్చేదానికి వాళ్ళు ఎల్లవేళలా కృషి చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మన ఎంపీ గారు కేంద్రం నిధుల నుంచి కూడా, రాష్ట్ర ప్రభుత్వం నిధులు కాకుండా కేంద్ర ప్రభుత్వం నిధుల నుంచి కూడా కొంత ఆయన సహాయ సహకారాలు మన నియోజకవర్గానికి పూర్తిగా అందిస్తూ ఉన్నాడు. కాబట్టి మనం రకరకాల మాటలు విన్నాం, రకరకాల మాటలు ఇప్పుడు కూడా వింటూ ఉన్నాం. కానీ ఏ ఒక్కటి కూడా అవి మీరు చెవిలో పెట్టుకోవద్దు, చెవులు విని వదిలేసేయండి. ఎందుకంటే ఏదో జరిగిపోద్ది, రప్ప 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 రప్ప, ఏందో రప్ప రప్ప, ఎందుకో రప్ప రప్ప, ఈ మాటలతోనే వాళ్ళు రాబోయే రోజుల్లో వాళ్ళు వాళ్ళనే ఓడించుకుంటారే కానీ మనం ఓడించాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే వాళ్ళు ఈ భాష వాడటం అనేది కరెక్ట్ కాదు. నేను ఈ మంచి పనులు చేస్తాను, ఈ మీ 10 మందికి ఉపయోగపడే పనులు చేస్తాను, ఈ 10 గ్రామాలకి రాకపోకలకు సంబంధించి ఒక బ్రిడ్జి కడతాను, ఒక డ్యామ్ కడతానని చెప్పుకుంటూ ప్రజల్లోకి పోవాలి. కానీ మేము వస్తే రప్ప రప్ప, మేము వస్తే పోలేరమ్మ దగ్గర పొట్టేళ్ళు నరికినట్టు నరుకుతాం అనే భాష వీళ్ళు ఏ రోజైతే వాడుతున్నారో ఆ భాషే మనము కాదు వాళ్ళని వాడిచ్చేది. ఆ భాష ప్రజల్లో ఇప్పటికే చాలా తీవ్రంగా లోపలికి కింద స్థాయి వాళ్ళ దగ్గరికి కూడా వెళ్ళింది. ఎందుకంటే ఏంది పరిస్థితి అనే ఆందోళనలో ఉన్నారు. కాబట్టి మనం అవన్నీ కూడా లెక్క చేయాల్సిన అవసరం లేదు. మనకు కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా లోకేష్ బాబు గారి నాయకత్వంలో మన తెలుగుదేశం పార్టీ బలమైన పార్టీగా ఉంది కాబట్టి మనకు ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటూ, మీరందరూ ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన దానికి మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ.